Hi friends, Chinakaka దగ్గర ఉన్న పొలం మొత్తం ఎకరా ఎక్సలెంట్గా ఉంది. పంట చేతికి వచ్చింది ఇప్పుడు. ఏదో మూవీలో సిద్ధార్థ్ అంటాడు, నా పొలంలో మొలకలు చేయని. అట్లానే ఈ పొలంలో కూడా వడ్లు వచ్చున్నాయి. చూసేది మనకి నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, Jaladanki మండలంలో ఉన్న పొలం ఇది. మూడున్నర ఎకరా, నాలుగు పచ్చల బిట్టు, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఒక ఎకరా కాస్టు పదమూడున్నర లక్షలు చెప్తున్నారు. మన మూడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి తగ్గొచ్చు మాట్లాడుకుంటే. ఇది ఏంటంటే ఎప్పుడు వాటర్కి ఇబ్బంది లేదు. మనకి శనకాక చెరువు కింద వాటర్ అలుగు కాలువ పారుదల ఉంది ఉంది ఇది మోటార్లు కూడా వేసి ఉన్నారు, బోర్లు, కరెంట్ ఉంది. ఎక్సలెంట్, చాలా తక్కువ ధరకే వస్తుంది మనకి. అర్జెంటుగా అమ్ముకోమ అమ్మ అమ్మమని చెప్పి చెప్పి ఉన్నారు. సూపర్ అండి. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నవారు మీ దగ్గర పొలాలున్నా, ఇళ్ళ ప్లాట్లున్నా నెల్లూరు జిల్లాలో వరకు కావలి, ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా చెప్పండి. మేము మీకు ప్రాపర్టీని పది రోజుల్లో అమ్మి పెడతాం. మన నెల్లూరు జిల్లాలో ఎక్కడ పొలం ఉన్నా చెప్పండి, మేము అమ్మి పెడతాము. మెట్ట భూమి అయినా సరే, మాగానైనా సరే. మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సూపర్గా ఉందండి. ఇక ముందు లేఅవుట్లకి పొలాలన్నీ వేస్తున్నారు కాబట్టి మాగాణి అనేది దొరకదండి, దొరకదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక ఎకరాకి ఒక పుట్టుడు వడ్డులు వాళ్ళే ఇస్తారు పండించుకొని. మనకి నెల్లూరు జిల్లాలో అదే సిస్టమ్ ఉందండి. సూపర్ ఉందండి పొలం మటుకి. బోరు లేకపోయినా పండుతుంది అలుగుతో చెరువు కింద.